గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇంటర్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది దళితుణ్ణి నేను దళితుని ఆయన నన్ను చిత్రహింసలు పెట్టారు థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది నా టెస్టిస్ రైట్ సైడ్ బ్లడ్ క్లాట్ అయింది గుట్కాలతో తనటం వల్ల ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు ఆ నివేదికను కోర్టు వారికి సబ్మిట్ చేశాం హైకోర్టు వారికి ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్గాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు పదహారో తారీఖు పదిహేడు తారీఖులో సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర నా తల్లికి సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు రిలీజ్ అయినా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్లో ఎక్స్టెన్షన్ బెయిల్కి కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండ్ అవ్వడం జరిగింది ఆ క్రమంలో మళ్ళీ వెను వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను ఒకటో తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను మూడో తారీఖు రిలీజ్ అయ్యాను ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ ష్యూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని నేనే చూసుకోవాలండి ఐదుగురు చెల్లెలు ఉన్నారు వాళ్ళంతా చదువుకున్నారు పెళ్ళిళ్ళు చేసుకొని సెటిల్ అయ్యారు వాళ్ళు ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు చనిపోయారు నా తండ్రి చనిపోయారు ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి సత్త విధాల ప్రయత్నాలు చేశారు కానీ హైకోర్టు మీద ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే ఏదో ఫేక్ సర్టిఫికేట్ నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను నేను జైల్లో ఉన్నాను మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వటం జరిగింది మా కన్నతల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి మా కన్నతల్లి గారి దాని మీద నాకు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది కన్నా తల్లిని చూసుకునేది నేను కోర్టును గౌరవించాను అమితంగా గౌరవిస్తాం ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు కోర్టులకే కోర్టు మాటలకే కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా దళితుడిగా నేను ఒక లా చేసిన స్టూడెంట్గా నేను నేను మీకు అందరికీ విన్నవించుకుంటుంది ఒకటే నన్ను ఇబ్బంది పెట్టి నా బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు నన్ను చంపాలని చూస్తున్నారు నాకు ఏమైనా నా కుటుంబానికి ఏమైనా దానికి కారణం నారా లోకేషే దానికి కారణం నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటర్మ్ బయలు మీద ఉన్నాను నా కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి మాకు దిక్కెవరు లేరు దేవుడే మాకు దిక్కు జగన్మోహన్ రెడ్డి గారే ఏదైనా కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రి లాంటి వ్యక్తి కాబట్టి గతంలో జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తూ ఉన్నారు ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు దయచేసి కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను కంటతాడి పెట్టుకుంటూ నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నానండి ఈ పరిస్థితులు పగడు కూడా రాకూడదని చెప్పి నా కన్న తల్లికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందండి నా కన్న తల్లి దిగులుతో మనోవేదంతో ఆవిడ స్టిచ్చెస్ కూడా విప్పించుకోలేని పరిస్థితి నన్ను చూసిన తర్వాత ఆవిడ స్టిచ్చెస్ అన్నీ విప్పించుకోవడం జరిగింది ఆవిడ ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నారు నా కన్న తల్లికి నా అవసరం ఉందండి నా మాతృమూర్తికి నా అవసరం ఉంది నాకు జన్మనిచ్చిన తల్లి కాబట్టి కోర్టు వారు దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని మెడికల్ రికార్డ్స్ మొత్తం కూడా నా తల్లికి సర్జరీ జరిగిన మాట వాస్తవం నా తల్లి మనోవేదంతో ఉన్నమాట వాస్తవం నా తల్లికి నా అవసరం ఉన్న మాట వాస్తవం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కోర్టు వారు అన్ని రికార్డ్స్ పరిశీలించి నాకు ఇంటర్వ్యూ బెయిల్ ఇవ్వటం జరిగింది దీన్ని తప్పుదో దానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం మొత్తం ట్రై చేస్తూ ఉంది అనంతపురం సిఐ సాయినాథ్ గారు ఇదే పనిలో ఉన్నారు చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను చాలా చిత్రహింసలకు గురి చేశారు ఆయన బయలు రాకుండా త్రిబుల్ వన్ సెక్షన్ నా మీద పెడతాం జరిగింది త్రిబుల్ వన్ సెక్షన్ నాకు ఆప్ట్ అవుదండి యాజ్ పర్ ద గివెన్ కాన్స్టిట్యూషనల్ రూల్ నాకు అసలు ఆప్టౌనే అవుతుంది దయతో కోర్టు వారు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని నేను ఎటువంటి తప్పు చేయలేదండి నేను ఎటువంటి తప్పు చేసినా కానీ మీరు ఏం చెప్తే నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియచేస్తూ నా తల్లి దగ్గర నేను ఉండటం జరిగింది నా కన్న తల్లి చండీలో నేను ఉండి మామను చూసుకుంటా ఉన్నాను కాబట్టి ఈ పరిస్థితుల నుంచి మీరు దయచేసి అందరూ కూడా అందరూ కూడా ఈ పరిస్థితులు ఎవరికి రాకూడదండి నేను మనస్ఫూర్తిగా కొట్టిన పగలకొడి పరిస్థితులు రాకూడదని అని చెప్పి తెలియజేస్తూ మా మీద నా కుటుంబం మీద చంపాలనే ప్రయత్నాలు ఉన్నాయి దానికి కారణం నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారే కుటుంబ ప్రభుత్వం నాకేమనైనా నా బిడ్డలకి ఏమైనా నా భార్యకి ఏమైనా నా అమ్మ నా కనతల్లికి చెల్లెలకి ఏమైనా దానికి సంపూర్ణ దానికి సంపూర్ణ జవాబుదారి కానీ దాని కారకులు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకు నారా లోకేష్ బుక్ రాజ్యాంగం అధినేత ఆయన ప్లస్ పవన్ కళ్యాణ్ గారు అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కోర్టు ధిక్కరని ఎప్పుడు బోరుగడ కుమార్ చేయండి అవసరమైతే ప్రాణం వదిలేస్తాను కోర్టు దిక్కరం చేసే వ్యక్తిని కాదు నా మనుషులను కూడా టార్గెట్ చేసి నాకు ఎవరు సాయం చేయకుండా ఉండాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం ఇది దయతో కోర్టు వారు కూడా పరిశీలించి ఈ తప్పుడు ఆరోపణలన్నిటిని కూడా కొట్టివేయాలని చెప్పి నా కన్న తల్లిని చూసుకునేదానికి అవకాశం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బోరుగడ్డ నిల్ కుమార్ థ్యాంక్ యూ గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇంటర్వ్యూ బెయిల్ మీద నేను బయటకు రావడం జరిగింది ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనైన కుట్ర ఇది దళితుణ్ణి నేను దళితున్న నన్ను చిత్రహింసలు పెట్టారు థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది నా టెస్టిస్ రైట్ సైడ్ బ్లడ్ క్లాట్ అయింది గుట్కాలతో తనటం వల్ల ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు ఆ నివేదికని కోర్టు వారికి సబ్మిట్ చేశాం హైకోర్టు వారికి ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితులు ఆమెకి సర్జరీ చేశారు పదహారో తారీఖు పదిహేడు తారీఖులో సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు నేను ఇంటర్ బెయిల్ మీద రావడం జరిగింది చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్నతల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర నా తల్లికి సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు రిలీజ్ అయినా ఇరవై తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్లో ఎక్స్టెన్షన్ బెయిల్కి వేసాను రాకపోతే సెంట్రల్ ప్రిజన్లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు గౌరవించి నేను సరెండర్ రావటం జరిగింది ఆ క్రమంలో మళ్ళీ వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్న్ బెయిల్ రావడం జరిగింది మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను ఒకటో తారీఖు ఇంటర్న్ బెయిల్ ఇస్తే నేను మూడో తారీఖు రిలీజ్ అయ్యాను ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ ష్యూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడినే కొడుకుని నేనే చూసుకోవాలండి ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళంతా చదువుకున్నారు పెళ్ళిళ్ళు చేసుకొని సెటిల్ అయ్యారు వాళ్ళు ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు చనిపోయారు నా తండ్రి చనిపోయారు ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి సత్త విధాల ప్రయత్నాలు చేశారు కానీ హైకోర్టు మీద ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్ నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను నేను జైల్లో ఉన్నాను మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది మా కన్నతల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటర్ బెయిల్ వచ్చింది కన్న తల్లిని చూసుకునేది నేను కోర్టుని గౌరవించాను అమితంగా గౌరవిస్తాం ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు కోర్టులకే కోర్టు మాటలకే కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా దళితుడిగా నేను ఒక లా చేసిన స్టూడెంట్గా నేను నేను మీకు అందరికీ విన్నవించుకుంటాను ఒకటే నన్ను ఇబ్బంది పెట్టి నా బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు నన్ను చంపాలని చూస్తున్నారు నాకు ఏమైనా నా కుటుంబానికి ఏమైనా దానికి కారణం నారా లోకేషే దానికి కారణం నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణే మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటర్మ్ ఇంటర్ మీద ఉన్నాను నా కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి మాకు దిక్కు ఎవరు లేరు దేవుడే మాకు దిక్కు జగన్మోహన్ రెడ్డి గారే ఏదైనా కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రి లాంటి వ్యక్తి కాబట్టి గతంలో జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తూ ఉన్నారు ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్లి లోపలేస్తున్నారు దయచేసి కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను కంటతడి పెట్టుకుంటే నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నానండి ఈ పరిస్థితులు పగడు కూడా రాకూడదని చెప్పి నా కన్న తల్లికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందండి నా నా కన్నతల్లి దిగులుతో మనోవేదంతో ఆవిడ స్టిచ్చెస్ కూడా విప్పించుకోలేని పరిస్థితి నన్ను చూసిన తర్వాతే ఆవిడ స్టిచ్చెస్ అన్ని విప్పించుకోవడం జరిగింది ఆవిడ ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటా ఉన్నారు నా కన్న తల్లికి నా అవసరం ఉందండి నా మాతృమూర్తికి నా అవసరం ఉంది నాకు జన్మనిచ్చిన తల్లి కాబట్టి కోర్టు వారు దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని మెడికల్ రికార్డ్స్ మొత్తం కూడా నా తల్లికి సర్జరీ జరిగిన మాట వాస్తవం నా తల్లి మనోవేదంతో ఉన్నమాట వాస్తవం నా తల్లికి నా అవసరం ఉన్న మాట వాస్తవం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కోర్టు వారు అన్ని రికార్డ్స్ పరిశీలించి నాకు ఇంటర్వ్యూ బెలు ఇవ్వటం జరిగింది దీన్ని తప్పుదో పట్టించి దానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం మొత్తం ట్రై చేస్తూ ఉంది